సామాజిక సేవ చేయాలని రాజకీయాల్లోకి వచ్చా. ఏడాదికి ముందు వరకు తాను సామాన్య కార్యకర్తనే. ఎన్నో అవమానాలు, అవహేళనలు ఎదుర్కొన్నా కావలి ప్రజలు నాకు ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చారన్నారు. ఏడాది కాలంగా 24/7 కావలిలోనే సేవలు అందిస్తున్నా. నన్ను ఆదరించిన ప్రజలకు రక్షణగా ఉంటానని కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తెలిపారు. కావలి పట్టణం మనోహర్ రెడ్డి కళ్యాణ మండపంలో మంగళవారం తన ఏడాది పాలనా ప్రగతిని, భవిష్యత్తులో తాను చేయబోయే అభివృద్ధి మంత్రంను 2.5 గంటల పాటు ఏకధాటిగా తన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. ఏడాదిలో 270 కోట్ల నిధులతో అభివృద్ధి చేస్తుండగా మరో 370 కోట్లకు ప్రతిపాదనలు పంపగా నిధులు మంజూరు కీలక దశలో ఉన్నట్లు తెలిపారు. దగదర్తి మండలం సున్నపుబట్టి నుంచి రుద్రకోట వరకు ఉన్న అన్ని రైల్వే గేట్ల వద్ద అండర్ పాస్ వంతెనలు, ప్రధాన రోడ్లు, గ్రామీణ రోడ్లు నిర్మాణమే ప్రధాన అజెండా ముందుకు సాగుతున్నట్లు చెప్పారు. పెండింగ్లో ఉన్న తుమ్మలపెంట, బుచ్చి రోడ్లు పూర్తి చేశామన్నారు. కావలి పట్టణం నియోజకవర్గంలో పూర్తిస్థాయి మౌలిక సదుపాయాల కల్పనకు రోడ్లు, తాగునీటి పథకం పనులు జోరుగా జరుగుతున్నట్లు చెప్పారు. అదేవిధంగా నియోజకవర్గంలో వ్యవసాయం సస్యశ్యామలం చేసేందుకు కావలి కాలువ, డీఆర్, డీఎం కాలువల ఆధునీకరణ చేసినట్లు చెప్పారు. పంటల ముంపుకు గురవుతూ రైతులు ఇబ్బంది పడుతున్నారని కొండేపి డ్రైన్ కాలువ నిర్మాణం కోసం 200 కోట్ల నిధులకు ప్రతిపాదనలు పంపామన్నారు.
మనకి ఏఎంసీ చలంచర్ల రోడ్డు కావచ్చు, లేదా వెలుకోట రోడ్డు కావచ్చు, వీటన్నిటిని కూడా 18 కోట్ల రూపాయలతో 3 వర్కులు పూర్తయి ఇంకా 12 వర్కులు పని జరుగుతున్నాయి. ఎస్డిఎఫ్ కింద 1,42,00,000, నాబార్డు కింద 6 కోట్ల 4 లక్షలు, మొత్తం మేము వచ్చిన తర్వాత 48 కోట్ల 45 లక్షల రూపాయలు ఈరోజు నిధులు తీసుకురావడం జరిగింది. ఈ వర్కులన్నీ కూడా పనులు జరుగుతున్నాయి. మళ్ళీ ఇంకా కొన్ని వర్కులు కూడా మేము ప్రపోజల్ చేశామన్న విషయాన్ని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం. నెక్స్ట్, కావలి న్యాయస్థానంలో రిపేర్లు ఉండాలంటే దానికి కూడా 36 లక్షల రూపాయలు మంజూరైంది. అది కూడా ఇప్పుడు శాంక్షన్ వచ్చింది. తొందరలో ఆ వర్క్ కూడా ప్రారంభించడం జరుగుతుందని కూడా తెలియజేస్తున్నాం. కావలి ప్రజలకి అందరూ కూడా దాహం తీర్చేటువంటి ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ ద్వారా ఈరోజు కావలి నియోజకవర్గంలో దాదాపు 33 కోట్ల 85 లక్షల్లో ప్రతి ఇందాక అమృత పథకం టౌన్కి, పల్లెటూరుకు వచ్చాక జలజీవన్ మిషన్ పేరు మారింతే తప్ప రెండు సిస్టమ్ ఒకటే. అక్కడ కూడా ఇంటింటికి ట్యాప్ ఇచ్చే కార్యక్రమానికి జలజీవన్ మిషన్ కింద చేస్తున్నాం. ఈరోజు ప్రతి పల్లెని కూడా జలజీవన్ మిషన్ కింద ఇంటి దగ్గర నీళ్లు వచ్చి ఇంకొకరు బిందెలు ఎత్తుకొని పోయే పరిస్థితి లేకుండా ప్రతి ఇంటికి ట్యాప్లు ఇచ్చే కార్యక్రమం చేసి ఇప్పుడే దాదాపు 10-12 కోట్ల టెండర్ కూడా పిలిచి మన కార్యకర్తలు అందరూ కూడా వర్కులు కూడా వచ్చినాయి. తొందరలో అవి కూడా పూర్తి అయిపోతున్నాయి. అందుకని ఈరోజు 33 కోట్ల రూపాయలతో కావలి నియోజకవర్గంలో అది చాలా గ్రామాల్లో ఈరోజు జలసిరి కింద, ఈ జలజీవన్ మిషన్ కింద ఈ రోజున వర్కులు కూడా జరగబోతున్నాయి. ఇవన్నీ కూడా మనం ఎమ్మెల్యే అయిన తర్వాత, ఈ రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వచ్చినటువంటి పనులను కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. నెక్స్ట్, 6 కోట్ల 93 లక్షల రూపాయలు మంజూరు చేపించి మేమందరం కూడా కలిసి ఈరోజు దాన్ని గతంలో ఇలా ఉండింది, ఈరోజు ఇలా ఉంటే ఇప్పుడు ఇట్లా ఉంది. 4,98,00,000 రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు నేను శాంక్షన్ చేసి ముఖ్యమంత్రి గారిని కలిసి సోమశిల వచ్చినప్పుడు ఆయనతో కలిసి ఆయనతో మాట్లాడిన తర్వాత హైదరాబాద్ విజయవాడ ఆయన అడిగి ఆ నిధులు కూడా మంజూరు చేయించాం. ఈరోజు కావలి ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా కావలి కాలువ ద్వారా యథేచ్ఛగా నీళ్లు వచ్చేటట్టు కూడా చేయడం కూడా జరిగింది. అదేవిధంగా సోమశిల కాలువ కానీ, ఇరిగేషన్ కానీ, మిగతా డ్రైనేజీల కింద 7,46,00,000తో ఇటీవల కాలంలో రైతులకి సిల్ట్ తీసే కార్యక్రమాన్ని కూడా పెట్టాం. ఇవన్నీ కూడా నిధులు శాంక్షన్ అయ్యి కొన్ని వర్కులు పూర్తి అయిపోయింది, కొన్ని వర్కులు కూడా జరుగుతున్నాయని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ రోజున డీఆర్ ఛానల్ చాలా గొప్పది. 1994లో స్టార్ట్ అయినటువంటి వర్క్ ఇప్పుడు కూడా పూర్తి కాల. దీనివల్ల 12,000 ఎకరాలు పడుతుంది. దగదర్తి మండలంలో తురిమెళ్ల దగ్గర పుడుతుంది డీఆర్ ఛానల్. ఈ డీఆర్ ఛానల్ ఆఖరిలో అల్లూరు మండలంలో ఉన్నటువంటి నార్త్ ఆనమూరు దగ్గర, నార్త్ మోపూరు దగ్గర పూర్తవుతుంది. ఇటు దగదర్తి మండలాన్ని, అల్లూరు మండలాన్ని అనుసంధానం చేస్తూ ఉన్నటువంటి కాలువ గత తెలుగుదేశం గవర్నమెంట్లో 2018లో టెండర్లు బీదా రవిచంద్ర గారు వీటిని ప్రత్యేకంగా శాంక్షన్ చేపిస్తే దాన్ని వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రద్దు చేసి మళ్ళీ వాళ్ళ గుత్తేదారులకి ఆ వర్కులు ఇస్తే ఈ 5 సంవత్సరాలు వర్కులు చేయకపోతే మళ్ళీ ఇప్పుడు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత అదే కాంట్రాక్టర్ వైసీపీ వాళ్ళని ఇళ్ళకి పిలిచి బతిలాడి మీకు ఏదైనా కావాలంటే అన్ని రకాల సపోర్ట్ ఇస్తాను, మీరు వర్కులు పూర్తి చేయండి, బిల్లులు మేము ఇస్తాము, మిమ్మల్ని పార్టీగా కూడా చూడము, మా ప్రాంత ప్రజలకి నీళ్లు ఇవ్వాలనే ఉద్దేశంతో చేసినప్పుడు ఈరోజు ఆ కాంట్రాక్టర్ ఇమీడియట్లీ దిగి ఈ 27 కోట్ల 90 లక్షల రూపాయలతో 10 కోట్ల 20 లక్షల రూపాయల వర్క్ని ఇటీవల 3 నెలల్లోనే 2 నెలల్లోనే పూర్తి చేయడం కూడా జరిగింది. ఈ 2 నెలల నుంచి జరిగిన అభివృద్ధిని నెక్స్ట్ ఇదంతా కూడా ఇది డిఎం ఛానల్. ఇది కూడా 2018లో మన బీదా రవిచంద్ర గారు శాంక్షన్ చేపిస్తే 30 కోట్ల రూపాయలతో ఈ డిఎం ఛానల్ వల్ల ఉపయోగం ఏంటంటే ముంగమూరు దాకా, అంటే బోగోలు మండలం, కడనూతల, ముంగమూరు అన్ని ప్రాంతాలు నీళ్లు వచ్చేటువంటిది. కానీ ఇప్పుడు కూడా 94వ సంవత్సరం నుంచి ఇప్పుడు కూడా కావలి కాలువ నుంచి నీళ్ళు ఇస్తున్నాం. కావలి కాలువకు సంబంధించిన రుద్రపాటు అనేటువంటి టౌన్ వాళ్ళకి నీళ్లు ఆపి ఈ ప్రాంతానికి ఇస్తున్నారు. ఈ డిఎం ఛానల్ కానీ పూర్తయితే కావలి వాళ్ళకి పూర్తి నీళ్లు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని కూడా ఇప్పుడు ఇమీడియట్ బిగిన్ చేస్తే ఇప్పుడు కోటి రూపాయల వర్క్ పూర్తయింది. ఇంకా ఇటీవల కాలంలో మేము తెచ్చినటువంటి ఇవన్నీ కూడా ఉన్నాయి. వీటన్నిటికంటే ముఖ్యంగా కొండేపు డ్రైన్ కొన్ని సంవత్సరాలుగా ప్రజలు ఎదురు చూస్తున్నటువంటి తాళ్లపాలెం కాడి నుంచి సర్వపాలెం దాకా పొలాలు మునిగిపోతుంటే కొండేపు డ్రైన్ రాజకీయ పార్టీలు ఎప్పుడు కూడా ఒకటే, ప్రతి ఎలక్షన్లో మేము రాగానే కొండేపు డ్రైన్ చేస్తూ ఉంటారు. కానీ ఈ రోజు నేను ఆ కొండేపు డ్రైన్కి సంబంధించినటువంటి నివేదికలు అదేవిధంగా చెప్పలేరు.
మనం హైవే మీద గౌరారం దగ్గర పోతుంటే ఆ పొలాలన్నీ మనకుంటే ఒక నెల రోజుల పాటు నీళ్లు నిలబడి ఉంటాయి. ఎన్ని చెప్పలేరు ఆధునీకరణ. అదేవిధంగా పిల్లివాగు ఆధునీకరణకి 201 కోట్ల రూపాయలతో డిపిఆర్ తయారు చేసి ఈరోజు ప్రభుత్వం మీద ఉంది. రేపు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వచ్చే రోజున తప్పకుండా ఆయన చేత అనౌన్స్ చేపిస్తారని కూడా మీకు తెలియజేస్తున్నా. ఇదంటూ జరిగితే, ఈ ఒక్కటి పూర్తయితే ఈ కావలి బోగోలు మండలం, కావలి మండలంలో రైతులకు ఎటువంటి నష్టం జరగదు. ఎక్కడ ఒక్క చుక్క కూడా నీళ్లు సముద్రంలో పోయేటక్కడ ఎక్కడ అబ్స్ట్రక్షన్స్ లేకుండా ఏ ఒక్క పంట పొలం మునగకుండా ఉంటుంది. గతంలో శాంక్షన్ ఏదైతే ఏదైతే ఈరోజు 270 కోట్లు పూర్తి చేసాం, లేదా కొన్ని జరుగుతున్నాయి. మొత్తం 270 కోట్ల రూపాయలు ఎన్ఆర్జీఎస్ సిమెంట్ రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, వాటర్ వర్క్స్ కానీ, నేషనల్ హైవేస్ కానీ ఇవన్నీ జరుగుతున్నాయి. ఒక రైల్వే పరంగా ఈ కాసులని 240 కోట్ల రూపాయలు ఈ రోజున మళ్ళీ మేము గవర్నమెంట్కి 327 కోట్ల రూపాయల నివేదికలు ఈరోజు ప్రభుత్వాన్ని పంపించున్నా, అవన్నీ కూడా తొందరలో శాంక్షన్ కాబోతున్నాయి. రైల్వే పరంగా కూడా 240 కోట్లతో ఈ రోజున రైల్వే పరంగా కూడా అండర్ పాస్లు, ఓవర్ బ్రిడ్జిలు కూడా శాంక్షన్ అయినాయి. అన్నీ కూడా రాబోయే కాలంలో పూర్తవుతాయని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తూ, నా వెనక నా పైన వాళ్ళిద్దరు ఉన్నారు. మీ అందరి దీవెనలు ఉన్నాయి. మీ దీవెనలు ఉన్నంతకాలం కావాలని సేవ చేస్తారని, ఇది నేను కల్మషం లేకుండా, మరణం లేకుండా, భయాందోళనకు గురి కాకుండా దైవ సాక్షిగా, మనస్సాక్షిగా నేను చెప్పిన వాస్తవమైన విషయాన్ని మీకు అందించాలనే ఉద్దేశంతో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టానని, మీ అందరి ఆశీస్సులు ఉన్నంతకాలం కావాలని సేవ చేస్తానని, ఊపిరి ఉన్నంత వరకు చంద్రబాబు నాయకత్వంలో ఉంటానని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా, ఇక్కడ విచ్చేసిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తాను.
Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.